రంగు కిరీటం యొక్క అద్భుత శక్తులు, రోబోట్ సింహం మరియు మోసగాడైన సింహమయ్యాడు అడవికి రాజు. జంతువులన్నీ తమ తమ ప్రాణాలు కాపాడుకోవటానికి పరుగులు తీస్తూ ఉంటాయి.
పరిగెత్తండి, పరిగెత్తండి, అతను మనవైపే వస్తున్నాడు, త్వరగా పరిగెత్తండి.
పరిగెత్తటం చూసిన ఎలుగుబంటి జింకను ఆపి ఇలా అడుగుతాడు.
అరే జింక, ఎవరు మనవైపు వస్తున్నాడు? మీరందరూ ఎందుకు ఇంత భయపడుతున్నారు?
మన అడవిలో ఒక రోబోట్ సింహం వచ్చాడు. అతను జంతువులను వశపరుచుకుంటున్నాడు.
వామో, ఇది చాలా పెద్ద సమస్య. మనం వెంటనే వెళ్ళి మహారాజు గారికి విషయం చెప్పాలి.
అవును, పదండి వెళ్దాం.
ఇలా అందరూ కలిసి అడవికి రాజైన షేర్ఖాన్ దగ్గరకు వెళ్తారు. అతనికి జరిగిన విషయం మొత్తం చెప్తారు. జంతువులు ఈ విషయం షేర్ఖాన్కి చెప్పేటప్పుడు, వామ్మో, రోబోట్ సింహమా? నాన్నగారు, మనం వెంటనే ఎక్కడికైనా వెళ్ళి దాక్కుందాం పదండి. అయినా మీరంతా ఇక్కడికెందుకొచ్చారు? వెంటనే వెళ్ళి ఎక్కడైనా దాక్కోండి. నువ్వు నా కొడుకువి, నువ్విలా పిరికి వల్ల పారిపోవటానికి వీల్లేదు. నా మాట విను. ఆగు బాబూ, ఆగు. సింబా షేర్ఖాన్ కొడుకైనప్పటికీ ఎంతో భయస్థుడు, అలాగే పిరికివాడు. అతనిలో సింహంలో ఉండాల్సిన గుణాలు ఏమీ లేవు. జంతువులు అతన్ని చూసి భయపడేవి కాదు. ఈ విషయమే షేర్ఖాన్ను ఎంతగానో బాధపెట్టేది. సింబా షేర్ఖాన్ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి పరుగులు తీస్తాడు. అది చూసిన షేర్ఖాన్ ఎంతో బాధపడుతూ జంతువులతో ఇలా అంటాడు. చూడండి, మీరు కంగారు పడకండి. నేను ఆ రోబోట్ సింహాన్ని మన అడవి నుండి తరిమేస్తాను. రోబోట్ సింహం అడవిలో విధ్వంసం సృష్టిస్తూ ఉంటుంది. అతను జంతువుల్ని వశపరుచుకొని వాళ్లను అతని బానిసలుగా చేసుకుంటాడు. షేర్ఖాన్ రోబోట్ సింహాన్ని ఆపేందుకు అతని దగ్గరకు వెళ్తాడు. ఒరే రోబోట్ సింహం, అమాయకులు మరియు బలహీనులపై బలాన్ని చూపించేవాడు పిరికివాడు. నువ్వు వెంటనే అడవిని వదిలి వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో. <laughs> నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలిరా ముసలోడా. కాటికి కాళ్ళు చాచి నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? అవును, నేను ముసలివాణ్ణి. నా జంతువుల కోసం నేను నా చివరి శ్వాస వరకు పోరాడతాను. కాని నీలాంటి దుష్టుల్ని మాత్రం ఎప్పటికీ నెగ్గనివ్వను. ఇది విన్న రోబోట్ సింహానికి చాలా కోపమొస్తుంది. అతను ఇలా అంటాడు. <laughs> అయితే ఇప్పుడు నీకు నా బలమేంటో చూపించాల్సిందే. ఇలా అని రోబోట్ సింహం షేర్ఖాన్పై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. రోబోట్ సింహం అతని కళ్లతో ఒక కాంతిని షేర్ఖాన్పై వదులుతాడు. దాంతో షేర్ఖాన్ ఒక బొమ్మలా మారిపోతాడు. అది చూసిన జంతువులన్నీ ఎంతగానో భయపడిపోతాయి. <laughs> చూసావా నా బలమేంటో? నాతో పెట్టుకుంటే చావుని కోరి తెచ్చుకున్నట్టే.
రోబోట్ సింహం మాటలు విన్న జంతువులన్నీ ఎంతగానో భయపడిపోతాయి. మరోవైపు సింబా పరిగెడుతూ పరిగెడుతూ అడవిలో చాలా దూరం వెళ్ళిపోతాడు. అంతలో సింబాకు ఒక గుహ కనబడుతుంది. సింబా ఆ గుహలోకి వెళ్తాడు. సింబా ఆ గుహలోకి వెళ్ళగానే ఆ గుహలో ఒక కాంతి కమ్ముకుంటుంది. అది చూసిన సింబా చాలా భయపడతాడు. చూడండి, నన్ను క్షమించండి, నేను దారి తప్పి ఇక్కడికి వచ్చాను. బయట చాలా చీకటిగా ఉంది. తెల్లారుగానే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. తిరిగి ఎప్పుడు మీ గుహ చుట్టుపక్కలకి కూడా రాను. దయచేసి నన్ను వదిలేయండి. సింబా భయంతో ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఒక రంగుల కిరీటం ప్రత్యక్షమవుతుంది. అలాగే ఒక గొంతు వినబడుతుంది.
సింబా, భయపడకు. నేను ఒక మాయా గుహను. ఎన్నో ఏళ్లుగా ఈ మాయా రంగు కిరీటానికి కాపలాగా నేను ఉన్నాను. ఇక్కడకు అత్యాశకు పోయిన ఎన్నో క్రూర జంతువులు ఈ మాయా కిరీటం కోసం వచ్చారు. కాని ఏమీ దక్కించుకోలేకపోయారు. ఈ కిరీటం మనసులో ఎటువంటి అత్యాశ మరియు కపటం లేని వారికే దక్కుతుంది. ఈరోజు ఈ కిరీటానికి అసలైన వారసుడు దొరికాడు. వెళ్ళు, వెళ్ళి ఆ కిరీటాన్ని ధరించు.
సింబా ఆ కిరీటాన్ని ధరించగానే అతను ఒక బలవంతుడు మరియు ధైర్యవంతుడు అయిన రంగుసింహంగా మారిపోతాడు.
వెళ్ళు, వెళ్ళి ఆ దుష్ట రోబోట్ సింహాన్ని అంతం చేసి నీ తండ్రి మరియు జంతువులని కాపాడుకో.
సింబా ఆ గుహకి ధన్యవాదాలు తెలుపుకొని తిరిగి అడవి వైపుకు బయలుదేరుతాడు. అడవిలో అతని తండ్రి బొమ్మలా మారటం చూసిన సింబా గట్టిగా గర్జిస్తాడు. సింబా గర్జన అడవి మొత్తం మోగుతుంది. సింబా గర్జన విన్న రోబోట్ సింహం, అరే, ఈ అడవిలో సింహ గర్జన ఏంటి? నేనా ముసలోణ్ణి బొమ్మలా మార్చేశాను కదా, ఇప్పుడు ఇతనెవరు? ఎవరైతే నాకేంటి, నేను అతన్ని కూడా బొమ్మలా మారుస్తాను. ఇలా అనుకుని రోబోట్ సింహం షేర్ఖాన్ దగ్గరకు వస్తాడు. అతను సింబాని చూసి, ఎవర్రా నువ్వు? నీకు ఎంత ధైర్యం నా అడవిలోకి వచ్చి గర్జించటానికి? ఒరే ఆటబొమ్మ, సింహం పుట్టిందే గర్జించడానికి. ఇకపోతే ఈ అడవి నాది. నువ్వు నా తండ్రిని బొమ్మగా మార్చావు, నా అమాయకపు జంతువుల్ని ఇబ్బంది పెట్టావు. ఇప్పుడు నీ అంతం ఖాయం. <laughs> అయితే ఏంటి, ఇప్పుడు నువ్వు నన్ను అంతం చేస్తావా? నీ తండ్రి పరిస్థితిని చూసి కూడా నువ్వు నాతో చెలగాటమాడుతున్నావా? నేను నిన్ను కూడా నీ తండ్రిలా బొమ్మలా మార్చేస్తాను.
ఇలా రోబోట్ సింహం సింబాపై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. రంగు కిరీటం శక్తుల ముందు రోబో సింహం బలహీనపడిపోతాడు. రోబోట్ సింహం చావగానే షేర్ఖాన్ తిరిగి అతని రూపంలోకి వచ్చేస్తాడు. షేర్ఖాన్, ఇతర జంతువులు సింబా యొక్క కొత్త రూపాన్ని చూసి ఎంతగానో ఆనందిస్తారు. షేర్ఖాన్ సింబాను అడవికి రాజుగా నియమిస్తాడు. అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, బలహీనులపై తమ బలాన్ని చూపించేవారు పిరికివారు అనిపించుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మాయారంగు కిరీటం యొక్క శక్తులు పిరికివాడైన పులి మరియు మోసగాడైన సింహమయ్యాడు అడవికి రాజు. సింబా అనే సింహం అడవికి రాజుగా ఉండేవాడు. అతను చాలా బలవంతుడు, మంచి హృదయం కలవాడు. అతని రాజ్యంలో జంతువులన్నీ ఎంతో ఆనందంగా ఉండేవి. అడవిలో అంతా మంచిగా సాగుతూ ఉంటుంది. అదే అడవిలో రుద్ర అనే ఒక పులి ఉండేవాడు. అతను చాలా పిరికివాడు మరియు భయస్థుడు. ఏ జంతువు కూడా అతన్ని చూసి భయపడేది కాదు. ఒకరోజు రుద్ర అడవిలో తిరుగుతూ ఉండగా దారిలో అతనికి కొన్ని జంతువుల పిల్లలు ఆడుతూ కనిపిస్తాయి. రుద్ర చెట్టు వెనకాల నిలబడి వారిని చూస్తూ ఉంటాడు. అంతలో జింక పిల్లాడికి వాళ్ళని ఎవరో గమనిస్తున్నారు అనిపిస్తుంది. అప్పుడు ఆ పిల్లాడిలా అంటాడు,
మిత్రులారా, అటు చూడండి. అక్కడ చెట్టు వెనకాల నుండి మనల్ని ఎవరో గమనిస్తున్నారు. బహుశా ఏదైనా క్రూర జంతువు మన వైపు వస్తుందేమో. అందరూ అప్రమత్తంగా ఉండండి.
ఇలా జింక పిల్ల చెప్తూ ఉండగా ఏనుగు పిల్ల దృష్టి రుద్రాపై పడుతుంది. అప్పుడతను గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు.
<laughs> మిత్రులారా, కంగారు పడకండి. అతను ఎవరో కాదు, రుద్ర. మనం వాడిని చూసి భయపడవలసిన అవసరం లేదు. పదండి, మనమందరం కలిసి వాడిని ఆట పట్టిద్దాం. భలే సరదాగా ఉంటుంది. <laughs>
ఇలా అందరి పిల్లలు ఒకటై కోపంగా రుద్రవైపు అడుగులు వేస్తారు. ఇదేంటి, వీళ్ళంతా కోపంగా నా వైపు వస్తున్నారు? కొంపదీసి వీళ్ళంతా నాపై దాడి చేస్తారా ఏంటి? ఇలా ఆలోచిస్తూ ఉండగా పిల్లలందరూ అతని దగ్గరికొచ్చి అతన్ని కోపంగా చూస్తారు. అది నేను ఇటుగా వెళ్తున్నాను, అంతే అంతే. రుద్ర వెనక్కి తిరిగి చూడకుండా పరుగులు తీస్తాడు. రుద్ర పరిగెత్తుకుంటూ చాలా దూరం వెళ్ళిపోతాడు. పిల్లలందరూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. గట్టిగట్టిగా ఏడుస్తూ, ఛీ, ఏం తలరాత్రా బాబు, పెద్దలు కాదు కదా, ఇప్పుడు పిల్లలు కూడా నన్ను చూసి భయపడ్డం లేదు. ఇలా అతను ఏడుస్తూ ఉండగా చెరువులో నుండి ఒక బంగారు చేప బయటకొచ్చి ఇలా అంటుంది.
అరే గాడిదా, ఎందుకురా నీ కన్నీళ్లతో నా చెరువు నీళ్ళని పాడు చేస్తున్నావు?
చేప ఇలా మాట్లాడడం చూసి రుద్ర కంగారు పడతాడు.
నేను ఒక మాయా చేపను మరియు ఈ చెరువుకి రాణిని.
రుద్ర అతని బాధను చేపకు చెప్పుకుంటాడు. ఇది విన్న చేప నవ్వుతూ ఇలా అంటుంది.
ఆపరా నీ ఏడుపు, చెప్పు ఏం కావాలి నీకు?
రుద్ర ఒక్క క్షణం ఆలోచనలో పడతాడు. అతను చేపతో ఇలా అంటాడు, నేను నా ఈ రూపంతో విసిగిపోయాను. నేను సింహంగా మారాలనుకుంటున్నాను. దయచేసి నన్ను సింహంగా మార్చేయి.
సరే, నేను నా మాయాశక్తులతో నిన్ను సింహంగా మారుస్తాను. కాని ఒక మాట గుర్తుపెట్టుకో, నువ్వు నేనిచ్చిన శక్తులను దురుపయోగం చేస్తే కనుక నీ అంతం తప్పదు.
ఇలా అని బంగారు చేప రుద్రకు ఒక రంగు కిరీటాన్ని ఇస్తుంది. ఆ కిరీటాన్ని ధరించగానే రుద్ర ఒక సింహంగా మారిపోతాడు. అది చూసి రుద్ర ఎంతగానో ఆనందిస్తాడు. అతను ఆ బంగారు చేపకు ధన్యవాదాలు తెలుపుకొని తిరిగి అడవికి బయలుదేరతాడు. జంతువులు అడవిలో కొత్త సింహాన్ని చూసి భయంతో అటూ ఇటూ పరుగులు తీస్తాయి. జంతువులు అలా పరిగెత్తటం చూసి రుద్ర ఎంతగానో ఆనందిస్తాడు. రుద్ర అడవిలో విధ్వంసం సృష్టిస్తాడు. అతను బంగారు చేప ఇచ్చిన శక్తులని తప్పుగా ఉపయోగిస్తూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న సింబా అతని దగ్గరికొచ్చి ఇలా అంటాడు, ఎవరు నువ్వు? ఎందుకీ అమాయకపు జంతువుల్ని ఇబ్బంది పెడుతున్నా? ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో. నా పేరు రుద్ర. అయినా నీకెంత ధైర్యం ఉంటే నన్నే బెదిరిస్తావు? ఈ రోజు నుండి ఈ అడవికి రాజును నేను, నువ్వు కాదు. అర్థమైందా? ఇది విన్న సింబాకి చాలా కోపం వస్తుంది. అతను రుద్రపై దాడి చేస్తాడు. రుద్ర అతని మాయాశక్తులతో సింబాను గాయపరుస్తాడు. అప్పుడు సింబా అతని మనసులో ఇలా అనుకుంటాడు, ఈ దుష్టుడి దగ్గర మాయాశక్తులున్నాయి. ఇతను ఇతని మాయాశక్తుల్ని దురుపయోగం చేస్తున్నాడు. నేనిక్కడి నుంచి వెళ్ళి వీణ్ణి అంతం చేసేందుకు దారి వెతకాలి. ఇలా సింబా అక్కడి నుంచి పారిపోతాడు. సింబా అలా పారిపోవటం చూసి రుద్ర గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, పెరికివాడు భయంతో ఎలా పారిపోతున్నాడో. <laughs> మరోపక్క సింబా పరిగెడుతూ పరిగెడుతూ రుద్ర వెళ్ళిన చెరువు దగ్గరికి వెళ్తాడు. అతనక్కడ నీళ్లు తాగుతూ నొప్పులతో బాధపడుతూ ఉంటాడు. అంతలోనే చెరువులో నుంచి బంగారు చేప బయటకొచ్చి ఇలా అంటుంది,
అరే ఎద్దవా, నువ్వు మళ్ళా వచ్చావా? కొద్దిసేపటి ముందే కదా నేను నీకు శక్తులనిచ్చాను. మళ్ళా ఎందుకిలా నొప్పులతో బాధపడుతూ వచ్చావు? ఏం జరిగింది?
చేప ఏం మాట్లాడుతుందో సింబాకేమీ అర్థం కాలేదు. బహుశా నువ్వేదో పొరబడుతున్నావు. నా పేరు సింబా. సింబా చేపకు జరిగిన విషయం మొత్తం చెప్తాడు.
అరే, ఆ రుద్ర సింహం కాదు, వాడు ఒక పులి. నేనిచ్చిన శక్తులను అతను దుర్వినియోగం చేస్తున్నాడన్నమాట. నువ్వొక పని చెయ్యి, ఏదో ఒకటి చేసి అతని తలపై ఉన్న ఆ రంగు కిరీటాన్ని తీసేయ్. అది తీసిన వెంటనే అతను పులిగా మారిపోతాడు.
చేప చెప్పిన మాటలు విని సింబా తిరిగి రుద్ర దగ్గరికి వస్తాడు.
మహారాజుగారికి జై. మహారాజా, నన్ను క్షమించండి. నేను మీలాంటి బలవంతుడితో పోరాడి ఎప్పటికీ గెలవలేనని అర్థం చేసుకున్నాను. మీరే ఈ అడవికి రాజు, నేను మీ సేవకుణ్ణి. సింబా అలా తనని పొగట్టం చూసి రుద్ర ఎంతగానో ఆనందిస్తాడు. ఎట్టకేలకు నువ్వు నన్ను రాజుగా ఒప్పుకున్నావు. మహారాజా, నేను మీకోసం ఈ వంశపారంపర్యంగా వస్తున్న బంగారు కిరీటాన్ని తెచ్చాను. ఇది మన సింహాలకు ఎంతో గౌరవప్రదమైనది. ఇది మా తాత ముత్తాతల నుండి రాజులు దీన్ని ధరిస్తున్నారు. ఇప్పుడు దీనికి నిజమైన వారసుడు మీరే. రుద్ర సింబా మాటలకి ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. అతను ఒక మోసగాడు అన్న మాట కూడా మర్చిపోయి ఆ రంగు కిరీటాన్ని తీసేస్తాడు. రంగు కిరీటాన్ని తీయగానే అతను తిరిగి అతని మునుపటి రూపంలోకొచ్చేస్తాడు. అది చూసిన జంతువులన్నీ అవాక్కవుతాయి. సింబా వెంటనే రుద్రాపై దాడి చేసి అతన్ని చంపేస్తాడు. ఇక అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మనకు దొరికిన శక్తులని మనం మంచి కోసమే ఉపయోగించాలి. అడవి రాజు సింహం, బ్లాక్ పాంథర్, పులి మరియు దుష్టపాము. అడవికి రాజు సింబా. ఒకరోజు అతని ఇద్దరు మిత్రులైన భైరవ మరియు భగీరాతో, మన అడవిలో అంతా క్షేమమే కదా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు కదా? లేదు సింబా, అంతా క్షేమమే. అయినా నువ్వు రాజుగా ఉండగా అడవిలో ఎవరికి ఏ సమస్య ఉంటుంది చెప్పు? అవును సింబా, భగీరా చెప్పేది నిజం. ఇలా అడవిలో అంతా సవ్యంగా సాగుతూ ఉంటుంది. అదే అడవిలో సింబాకు మంత్రిగా ఒక దుష్టపాము ఉండేవాడు. అతనికి భైరవ మరియు భగీరా అంటే చాలా కోపం. అతను అతని మనసులో ఇలా అనుకుంటాడు,
ఈ సింబాగాడి కట్టుబాట్లతో నాకు విసుగొస్తుంది. వీడికి తోడు ఆ భగీర మరియు భైరవ సింబా చెప్పే ప్రతి మాటకి తలూపుతారు. వాళ్ళని వేటాడొద్దు, వీళ్ళని వేటాడొద్దని ఆంక్షలు విధిస్తూ ఉంటారు. ఇలాగే కనుక కొనసాగితే త్వరలోనే నేను ఆకలి దప్పికలతో చావాల్సిందే. లేదు, అలా జరగడానికి వీల్లేదు. సింబాను చంపి నేను ఈ అడవికి రాజునవుతాను. కాని అంతకన్నా ముందు సింబా బలమైన భైరవ అలాగే భగీరాలను చంపితే సింబా తనంతట తానే బలహీనపడతాడు. అప్పుడు నా పని చాలా సులువైపోతుంది
అని పాము అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఒకరోజు భగీరా ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉండగా పాము అతని దగ్గరికి వెళ్ళి,
అరే భగీరా, ఎలా ఉన్నావు?
నాకేం, బ్రహ్మాండంగా ఉన్నాను.
నువ్వేమో బ్రహ్మాండంగా ఉన్నానంటున్నావు, కాని అడవిలో జంతువులన్నీ ఆ భైరవుడికే బ్రహ్మరథం పడుతున్నాయి. పైగా సింబా కూడా ఆ భైరవుడంటేనే ఇష్టమంట కదా. కష్టం నీది, ఫలితం భైరవుడిది.
నోర్ముయ్, మా ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు సృష్టిద్దామని ప్రయత్నం చేయకు.
నిజమెప్పుడు చేదుగానే ఉంటుంది. మరి నీకు మంచి చెప్తే వినిపించుకో, అదే నీ మూర్ఖత్వం. కొన్ని రోజుల తర్వాత జంతువులన్నీ ఆ భైరవుని మాటకే ప్రాధాన్యమిస్తాయి, నీ మాటకివ్వవు. అప్పటి వరకు నీకేదీ అర్థం కాదు.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నేను చెప్పేది జాగ్రత్తగా వింటే ఈ అడవికి రాజును చేస్తాను. రాజ్యాధికారమంతా నీదే. అప్పుడు నువ్వు చెప్పిందే వేదం.
ఇదంతా కాదు, అసలు విషయానికి రా.
ముందు మనిద్దరం కలిసి ఆ భైరవుణ్ణి చంపేద్దాం. తర్వాత సింబాను కూడా చంపేస్తే ఇక మనకి అడ్డెవరు ఉండరు. నువ్వు రాజు, నేను మంత్రి. ఈ రాజ్యం మనది.
అది తప్పు కదా. నా స్నేహితుడైన భైరవుణ్ణి నేనెలా చంపగలను?
నువ్వు రాజువి కావాలంటే చంపక తప్పదు. లేదంటే బానిస బ్రతుకు బ్రతకాల్సిందే.
నీ మాటలు వింటుంటే నా మనసులో రాజు అవ్వాలన్న కోరిక ఉవ్విళ్ళూరుతుంది.
ఇదే కదా సరైన నిర్ణయం. ఒక పని చెయ్యి, ఇప్పుడే నువ్వెళ్ళి ఆ భైరవుడిని ఏదో ఒక మాట చెప్పి తీసుకునిరా. నేను వాడిని చంపేస్తాను.
సరే అని బగీరా వెళ్ళి భైరవుణ్ణి తీసుకుని వస్తాడు. వెంటనే పాము భైరవుడిపై దాడి చేసి అతన్ని చంపేస్తాడు. మరోపక్క భైరవుడు కనబడకపోయేసరికి సింబా మిగతా జంతువులతో ఇలా అంటాడు, నా స్నేహితుడైన భైరవుడు కనపడ్డం లేదు, నాకేదో కీడు శంకిస్తోంది. ఇది విన్న బగీరా వెంటనే పాము దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, సింబాకు అనుమానం మొదలైంది, నాకేదో భయంగా ఉంది, ఇప్పుడెలా?
సింబాను అంతం చేసే రోజు రానే వచ్చింది. ఇప్పుడు నువ్వొక పని చెయ్యి. సింబా దగ్గరకు వెళ్ళి భైరవుడు కనబడ్డాడని చెప్పి అతన్ని దగ్గరలో ఉన్న ఒక పెద్ద గొయ్య దగ్గరికి తీసుకురా. ఆ గొయ్యిలో భైరవుడున్నాడని చెప్పి అతన్ని వెనక నుండి తోసేయ్. ఆ గొయ్యలో పడి సింబా ఆకలి దప్పికలతో చనిపోతాడు. అప్పుడు నువ్వు ఈ అడవికి రాజువై ఈ రాజ్యాన్ని చేపట్టొచ్చు.
బగీరా వెంటనే ముందు వెనక ఆలోచించకుండా పాము చెప్పినట్టుగా సింబాను గొయ్యి దగ్గరకు తీసుకొచ్చి వెనక నుంచి తోసేస్తాడు. సింబా ఆ గోతిలో పడిపోతాడు. మరోపక్క అదే అదను చూసుకుని పాము బగీరా వెనక నుండి వచ్చి అతన్ని కాటు వేస్తాడు. బగీరా కూడా అదే గోతిలో పడిపోతాడు. కొన ఊపిరితో ఉన్న బగీరా సింబాతో ఇలా అంటాడు, నన్ను క్షమించు సింబా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ దుష్ట పాము మాటలు విని నీకు భైరవుడికి తీరని అన్యాయం చేశాను. నాకు ఈ శాస్తి జరగాల్సిందే అని బగీరా చనిపోతాడు. జరిగిందంతా సింబాకు అర్థమవుతుంది. కానీ చేసేదేమీ లేక ఆ గోతిలో అలా ఉండిపోతాడు.
ఎట్టకేలకు నా కల నెరవేరింది. ఇక ఈ అడవికి నేనే రాజుని. నాకిష్టం వచ్చిన జంతువులను నేను తింటాను. నా కడ్డు చెప్పేవారెవరూ లేరు.
అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజున ఒక ఏనుగు గొయ్యివైపుగా వెళ్తూ ఉండగా కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న సింబా గొంతు వినిపిస్తుంది. వెంటనే ఏనుగు సింబాని తన పొడవైన తొండంతో బయటకు లాగుతుంది. సింబా కోలుకున్న వెంటనే పాము దగ్గరకు వెళ్తాడు. పాము సింబాని చూసి కంగారు పడుతుంది. సింబా పాముపై దాడి చేసి అతన్ని చంపేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతేంటంటే, మంచి ముందు చెడు ఎప్పటికైనా అంతమవ్వాల్సిందే.